నమస్తే అండి, నేను rajak. రాజుల సొమ్ము రాళ్లపాలంట. చిన్నప్పటి నుంచి వింటూ ఉండేవాడిని, అది ఈరోజు స్పష్టంగా చూశాను అనమాట. 500 కోట్లతో ప్యాలెస్ కట్టినాడా, 7 బ్లాక్లు. ఈ రోజున జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు, టీడీపీ పార్టీ నాయకులు అందరూ కూడా ఇంతకాలం వెళ్ళనీలా దాని లోనకి, ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఈ రోజున లోనకెళ్ళి చూస్తే బయటపడ్డా బాబోయ్ ఆ దుర్మార్గాల దారుణాలు అంతా. ఒక్క బాత్ టబ్ వాల్యూ 25 లక్షలంట, 26 లక్షలంట. బాత్రూమ్కి వెళ్ళే కమోట్టు 3.5 లక్షలు. అక్కడ తిరిగే ఫ్యాన్లు ఉన్నాయి కదా, మనకి రాగి కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఆ ఒక్క ఫ్యాన్ ఖరీదు 25,000 రూపాయలు. మరి దాంట్లోంచి ఏసీ గాలి వచ్చింది, ఏం గాలి వచ్చిందో తెలియదు, కానీ ఇంత దుర్మార్గమైన పాలన, ఒక పద్ధతి, ఒక విధి విధానం ఉండదా? సరే 11 వచ్చినాయి, ఓడిపోయినారు, అంత అయిపోయింది, మళ్ళీ కోలుకుంటారు, తీరుకుంటారంటే వీళ్ళు చేసినటువంటి విధ్వంసం ఇదే. రాష్ట్రానికి రాజధాని లేదు, అభివృద్ధి లేదు, డబ్బు సృష్టి లేదు. వీటి గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఆల్ ఆఫ్ సడన్ ఈ రోజున మీడియా వెళ్ళి డోర్లు ఓపెన్ చేస్తే కనిపించినటువంటి దుర్మార్గాలు చూస్తే రాష్ట్ర ప్రజలు షాక్ అయిన పరిస్థితి. మీడియాలో ఆ కథనాలు, ఆ వీడియోలు, ఆ ఫోటోలు అన్నీ కూడా బయటకు వస్తుంటే అందరూ చూసి ఆశ్చర్యపోతున్నారు. మిమ్మల్ని అసలు ఎందుకోసం ఎక్కించాం, దేనికోసం అందరం ఎక్కించాం, మీరు అక్కడ వ్యూ పాయింట్ కోసం? నాకు తెలియక అడుగుతా అండి, 26 లక్షలు పెట్టి ఆ బాత్ టబ్లో స్నానం చేస్తే మురికిపోతుంది ఆ ఒంటి మీద? లేకపోతే దానికి ఏమైనా బంగారపు వజ్రాలు, వైడూర్యాలు, మణిమాణిక్యాలు అలాంటివి ఏమన్నా తాపడం చేయించారా? 26 లక్షలు అసలు ఏముంటుంది దాంట్లో? ఏం మెటీరియల్ వాడుతున్నారు, దేనికోసం? సామాన్యులేమో ఒక బకెటు, దాంట్లో ఒక 25 రూపాయలు జగ్గేసుకొని స్నానాలు చేయడమా? ఒక్క రూపాయి మనం తీసుకుంటున్నాం సీఎం హోదాలో ఉండని చెప్పేసి, ఒక్క రూపాయి మాత్రమే శాలరీ రాదని చెప్పేసి 500 కోట్లు పెట్టి విలాసవంతమైన భవనాలు, బిల్డింగ్లా? పైపెచ్చు ఇప్పుడు వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ట్విట్టర్ అకౌంట్లో వేసినటువంటి పోస్ట్ చూసిన తర్వాత దేంతో నవ్వాలో అర్థం కాలే నాకైతే. బేసిక్గా వైసీపీ పార్టీని టార్గెట్ చేయడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల వాళ్ళ కార్యకర్తలను టార్గెట్ చేస్తున్న విషయంలో ఆయన ట్వీట్ చేసిన తర్వాత కూడా నేను చాలా పాజిటివ్ వేలో ఆ పార్టీకి ఎలాంటి నష్టం లేకుండా మాట్లాడడం జరిగిందండి. సరే ఓడిపోతే ఓడిపోయారు, సంక్షేమం చేస్తున్నారు కదా, తప్పెక్కడైనా జరుగుంటే సరిదిద్దుకుంటారంటే ఇంత దుర్మార్గమైన తప్ప. 500 కోట్లతో లంకంత కొంప నిర్మించుకుని అది ఎంతమంది పడుకుంటారు ఆ గదిలో? ఆ మంచం రేట్లు చూస్తే ఏ 70 లక్షలు ఉంటుందో, 80 లక్షలు ఉంటుందో. మంచాలు, ఆ టీవీ ఒక్కొక్కటి ఒక పెద్ద గదికి సంబంధించి దాని ఉన్నంత వాలంత ఉంది. మరి అంత ఖాళీ ఎక్కడ దొరికిద్దో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి?
అదేమన్నా సొంత ఇల్లా, సొంత కష్టార్జితంతో సొంత డబ్బులతో ఏమైనా పెట్టించుకున్నారంటే అది కాదు, ప్రజల సొమ్ము ట్యాక్సుల రూపంలో మనం రక్తం చిందించి చెమటను కష్టపడి చెమటను రక్తం చిందించి ట్యాక్సులు కడితే ఆ ట్యాక్సులతో వీళ్ళు చక్కగా కులుకుతూ జరుగుతుంది అక్కడ. 500 కోట్ల రూపాయలు. ఆ బిల్డింగ్లు ఏంటి, ఆ లోకం ఏంటి, అసలు ఎవరు వస్తారు దాంట్లో, ఎవరుంటారు? ఏ ఫారెన్ డెలిగేట్స్ వచ్చి దాంట్లో ఏమన్నా ఉంటారా? నా తెలియక అడుగుతున్నా, ఏమన్నా రాయబారులు వచ్చి ఏమన్నా ఇక్కడ ఉంటారా? ఇదేమన్నా రాజుల సంస్థానాలా? ఆ కింద మార్బుల్ దగ్గర నుంచి మొదలు పెడితే పై దాని వరకు 500 కోట్లు పెట్టి ఇలాంటి ప్యాలెస్లు కట్టుకునే బదులు హాస్పిటల్స్ అల్లాడిపోతున్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేక. ఇవ్వచ్చు కదా ప్రభుత్వ ఆసుపత్రులకి. ప్రైవేట్ ఆసుపత్రుల్లో అత్యాధునిక వైద్యం అందక చాలామంది చచ్చిపోతున్నారు. క్యాన్సర్ హాస్పిటల్కి డొనేషన్ ఇవ్వచ్చు కదా, లేకపోతే క్యాన్సర్ హాస్పిటల్లో అత్యాధునిక సౌకర్యాలు వచ్చే విధంగా చేయించవచ్చు కదా. పడుకోవడానికి, కూర్చోవడానికి, విలాసవంతంగా బతకడానికి, టీవీలు చూసుకోవడానికి అద్భుతమైన ఫ్యాన్లు, సెంట్రల్ ఏసీలు, అత్యాధునిక టెక్నాలజీతో కూడినటువంటి కిచెన్లు, అత్యాధునిక టెక్నాలజీతో కూడినటువంటి ఫ్రిడ్జ్లు. ఏంటది? ఎంతమంది నివాసం ఉంటారు ఆ ఇంట్లో? ఇద్దరు ముగ్గురు కోసం అంత పెద్ద ఇల్లా? ఎంత సీఎం అయితే మాత్రం అది ప్రజాసొమ్ము అనుకుంటున్నారా, లేకపోతే మీ సొంత జేబులోంచి తయారు చేసినటువంటి డబ్బు అనుకుంటున్నారా? ఒక విధి విధానం ఉండొద్దా ఏంటి? ఒక రాజకీయ నాయకుడు అన్న తర్వాత, ఒక ముఖ్యమంత్రి అన్న తర్వాత పైపెచ్చు నేను అసలుకి ఏమీ తీసుకోవట్లేదు, ఒక రూపాయే నేను తీసుకునేటటువంటి శాలరీ అని చెప్పేసి పైపెచ్చు ప్రకటనలో. ఇంకొక వింతైన విషయం చెప్తే ఇప్పుడు నేను, మా నమ్మకం నువ్వే jagan అని చెప్పేసి కిరాణా బడ్డీల మీద పెద్ద పెద్ద హోర్డింగ్లు అయితే పెట్టినారు కదా కిరాణా షాపుల మీద, మా నమ్మకం నువ్వే jagan అని చెప్పేసి కింద ఆ కిరాణా షాప్ ఓనర్ అయితే ఫోటోనో లేకపోతే అతని పేరు ఏదో రాస్తున్నారు కదా. ఈ బ్యానర్లు గాను అక్షరాల ఖర్చు పెట్టింది 14 కోట్ల రూపాయల నుంచి 15 కోట్ల రూపాయలు అంట. ఏంటిది ఈ ప్రచారాలు? ఈ సిద్ధం బ్యానర్లకి ఎంత ఖర్చు పెట్టినారో, ఆ సిద్ధం సభలకి ఎంత ఖర్చు పెట్టినారో, ఆయన తాడేపల్లి కాడ నుంచి ఆ పక్కన ఉన్నటువంటి అమరావతి రావడానికి కూడా చివరాఖరికి ఫ్లైట్ని యూజ్ చేసినటువంటి పరిస్థితి. ఈ 5 సంవత్సరాల పాటు మళ్ళీ ఆయన అధికారంలోకి తీసుకురావాల్సింది. చాలా అత్యద్భుతంగా ఉండేది వైజాగ్. 500 కోట్లు ఆయన, ఆయన భార్య గారు, ఆయన కుటుంబ సభ్యులు ఉండడం కోసం. నాకు తెలిసి కుటుంబ సభ్యులు ఇంకెవరు ఉన్నారు? ఆయన పిల్లలు యూఎస్లో ఉన్నారు, ఆయన తల్లి గారు యూఎస్లో ఉన్నారు, ఇంకెక్కడ ఉన్నారు? ఆయన, ఆయన భార్యే. ఆయన ఆయన భార్య కోసం అని చెప్పేసి అంత పెద్ద ప్యాలెసా?
ఎవరు వస్తారు రాష్ట్రానికి? ఎంతలో పెద్ద మగోడు వస్తాడు? ఏ రోజు బిల్ గేట్స్ వచ్చి చేస్తారని చర్చలు ఇక్కడ. ఎన్ని కంపెనీలు వచ్చినాయి ఆంధ్ర రాష్ట్రానికి? వాళ్ళందరినీ ఫారెన్ డెలిగేట్స్ అన్నింటినీ కూడా అంత పెద్ద కొంపల్లో వాళ్ళకి అవసరమా? చర్చలు చేయడానికి అది అవసరమా? ఏదో అది రాజాగారి ప్యాలెస్ మాదిరి, ఏదో కష్టపడి సంపాదించి కట్టుకున్నటువంటి ఇల్లు మాదిరి. ఆ లైట్లు చూడండి, అత్యాధునిక టెక్నాలజీతో కూడిన లైట్లు. సరే, లైట్లు పెడితే పెట్టినారు. అసలుకి ఆ కమోటు 3.5 లక్షలు అంట. మరి దాంట్లో ఏం కూర్చుంటారు నాకైతే అర్థం కావట్లా. సామాన్యుడికేమో ఇంత ఇంత గూళ్ళు ఇస్తారు, ఇంత చిన్న గూడులు, సెంటున్నర సెంటో. వీళ్ళు మాత్రం ఒక బాత్రూమే 5 సెంటు ఉండే అంత విలాసవంతంగా కట్టించుకుంటారు. ఒక బాత్రూమ్ మాత్రమే, అది దాదాపు 10 ఎకరాలంట, 20 ఎకరాలు మొత్తం 10 ఎకరాల భూమిలో మొత్తం ఇవన్నీ కట్టారంట. ఆ బాత్రూమ్ చూస్తే అసలు దాంట్లోకి ఎంతమంది వెళ్ళి కూర్చుంటారు? అంత విలాసవంతమైన బాత్రూమ్ అవసరమా? ఏమో మరి ఆ డబ్బులు ఎలా రికవర్ చేస్తారో ఏం చేస్తారో ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఈ రోజున టీడీపీ పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు మాట్లాడితే గట్టిగా ఆయన ఇంట్లో కూర్చోబెట్టుకుని, ఇంతకాలం ఆయన సచివాలయం సెక్రటేరియట్కి వచ్చి పరిపాలన చేస్తున్నాడు, మైక్లన్నీ కూడా అక్కడ ఉన్నాయి అనుకున్నారు. ఇంతకాలం అక్కడ ఒక సెట్ రెడీగా పెట్టారు టీడీపీ చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019లో. ఈయన గారు వచ్చి కంప్లీట్ సెటప్ ఈయన ఇంట్లో పెట్టించుకున్నాడు అనమాట. ఇది పరిస్థితి. దీనికి సంబంధించి మళ్ళీ వైసీపీ పార్టీ అధికారిక ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగిందనమాట. టీడీపీ అడిగింది, జనసేన అడిగింది, ఋషికొండ మీద 500 కోట్లతో జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న జల్సా ప్యాలెస్, 26 లక్షల రూపాయలతో ఒక బాత్ టబ్బు, అధికారంలోకి వస్తే తన భార్యకి బీచ్ సైడ్ ప్యాలెస్ గిఫ్ట్గా ఇస్తానని చెప్పి ప్రభుత్వ సొమ్ముతో ఇలా విచ్చలవిడి చేశారు, ఇంకెన్ని ఘోరాలు బయటపడతాయని చెప్పేసి టీడీపీ పార్టీ దానికి సంబంధించినటువంటి ఫోటోలు, వీడియోలు అన్నింటినీ కూడా ట్విట్టర్ వేదికగా బయట పెడితే దానికి సంబంధించి వైసీపీ పార్టీ మళ్ళీ రిప్లై ఇవ్వడం, ఆ రిప్లై కూడా చూడండి ఎంత దరిద్రంగా ఇచ్చాడో. ఋషికొండలో వాళ్ళు ఇచ్చిన రిప్లై చదువుతా. ఋషికొండలో ఉన్నవి ప్రభుత్వ భవనాలే, ప్రభుత్వ భవనాలు అయితే 500 కోట్లతో అంత విలాసవంతంగా మంచాలు, కమోట్లు, బాత్ టబ్బులు, ఫ్యాన్లు, 25,000 రూపాయలు ఫ్యాన్ కావాలా మనకి? దీనికి సంబంధించి ప్రభుత్వ భవనాలే, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు అవి, అవేవి ప్రైవేట్ ఆస్తులు కాదు, అవి ఎవరి సొంతం కూడా కాదు. విశాఖపట్నానికి గత ప్రభుత్వం ఇచ్చిన ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకొని ఈ భవనాల్ని నిర్మించారు. ఏం ప్రాధాన్యతనిచ్చినారు? మహా అయితే 3 రాజధానులు ఒక రాజధాని పరిపాలన రాజధాని చేస్తున్నారు. ఎంత పరిపాలన రాజధాని అయితే మాత్రం అంత కొంప కావాలా? వాటిని ఎలా వినియోగించుకోవాలన్నది ప్రభుత్వం ఇష్టం. అలాంటి ప్రభుత్వ భవనాల్లోకి వెళ్ళి ఫోటోలు తీయించి వాటికి వక్రీకరణలు జోడించి బురద జల్లాలని ప్రయత్నించడం వెనుక ఉద్దేశాలు ఏంటో? ఏం ఉద్దేశాలు? ఏంది లంకంత కొంపలో ఒక చాటభారతం అంత టీవీ ఎవరు చూస్తాడు దాన్ని? ఫారెన్ డెలిగేట్స్ వచ్చి చూస్తారా? లేదు మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు వచ్చి చూస్తారా కూర్చొని లెగిసిన కాడ నుంచి?
రోజారెడ్డి చెప్పింది కదా ప్రెస్ మీట్ పెట్టి, ఇక్కడ నుంచే పరిపాలన చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఈ ఇంట్లో నుంచే ఉంటాడు అని చెప్పాడు కదా. మళ్ళీ ఏంటి ఇప్పుడు మళ్ళీ సరికొత్త రాగం అందుకున్నారు. బురద జల్లాలని ప్రయత్నించడం వెనుక ఉద్దేశాలంటూ ప్రజలు గమనిస్తున్నారు. ఆ కింద ట్విట్టర్లో ట్వీట్లు చూడండి, కింద ట్వీట్లు కామెంట్లు వేస్తున్నారు కదా, ఉత్త బూతులు. 1995 నుంచి కూడా విశాఖపట్నం ఆర్థిక రాజధాని అని chandrababu ఊదరగొడుతూనే ఉన్నాడు. ఇప్పటికీ 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. విశాఖ నగరానికి ఒక ప్రధానమంత్రి వచ్చినా, ఒక రాష్ట్రపతి వచ్చినా, ముఖ్యమంత్రి వెళ్ళినా, గవర్నర్ లాంటి వ్యక్తులు వెళ్ళినా వారికి ఆతిథ్యం ఇవ్వడానికి సరైన భవనాలు లేదన్న విషయాన్ని గుర్తించండి. ఇప్పుడు ప్రధానమంత్రి 25 రోజుల పాటు ఇక్కడ ఉంటాడా నివాసం, లేదా గవర్నర్ ఉంటాడా? ఏ హోటల్లో ఉండలేరా? హోటల్లో బస చేయలేరా? ఇతర దేశాలు వెళ్తే మరి ఎక్కడ ఉంటున్నారు వాళ్ళంతా? వచ్చి ఒక రోజులు 2 రోజుల పాటు మన స్టేట్లో కూర్చుంటారా ఏంటి? ప్రధానమంత్రి కానీ, గవర్నర్ కానీ, రాష్ట్రపతులు కానీ వాళ్ళకేం అవసరం? ఆంధ్ర రాష్ట్రంలో కూర్చొని దేశాన్ని పరిపాలించాలన్న తేట అయితే వాళ్ళకైతే నాకు తెలిసినంత వరకు ఉండదు. చెప్పడానికి ఉండాలి కదా పైపెచ్చు. గుర్తించండి. ఋషికొండ రిసార్ట్ భవనాల్లోకి వెళ్ళి ఫోటోలు తీసి పైత్యం ప్రదర్శించడం వల్ల మీకు మానసిక తృప్తి కలుగుతుందేమో కానీ విశాఖపట్నం ప్రజలకు మేలు జరగదు. మేలు జరగదేంటి? 500 కోట్లు అడ్డంగా దుర్మార్గం చేసి 26 లక్షలు ఖర్చు పెట్టి బాత్ టబ్లా, పేదవాడికేమో సెంటు భూమి ఇళ్ళా, అడిగితేనేమో మళ్ళీ కడుపు మంట. అది ఈ కనుక నిజం చెప్పాలంటే ఈ వీడియోలు ఈ ఫోటోలు కనుక ఎలక్షన్ ముందు కనుక రిలీజ్ అయ్యి ఉంటే కనుక ఆ వచ్చే 11 సీట్లో ఒకటి కూడా వచ్చి ఉండేది కాదు. వచ్చే 11 సీట్లో ఒకటి కూడా వచ్చేది కాదు. 25,000 రూపాయల ఫ్యాను, 26 లక్షల రూపాయల బాత్ టబ్బు, 3.5 లక్షల రూపాయలు కమోటు, బాత్రూమ్కి వెళ్ళడానికి కమోటు 26 లక్షలు, 3.5 లక్షల రూపాయలు, అత్యాధునిక టెక్నాలజీతో కూడినటువంటి కిచెను. మరి ఎన్ని పెడతారో, ఎన్ని సామాన్ పెడతారో, ఎంత తింటారో ఎవడికి తెలియదు కానీ అక్కడ లంకంత కొంప మళ్ళీ దానికి. అది సంగతి. ఇలాంటి ప్రభుత్వాలను ఎన్నుకుంటే ఆంధ్ర రాష్ట్రం బాగా అభివృద్ధి చెందిద్ది. అది సంగతి.